ఓవైపు దసరా, మరోవైపు విజయవాడ ఉత్సవాలు రెండు ఒకే సమయంలో రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యాటకులు, కళాకారులు బెజవాడకు పోటెత్తారు. కృష్ణానదీ తీరం పున్నమి ఘాట్లో విజయవాడ ఉత్సవ్ కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. డ్రోన్ షో, లైవ్ బ్యాండ్ సౌండ్లు అదరగొట్టగా తుమ్మలపల్లి కళాక్షేత్రం, సంగీత కళాశాలలో బుర్రకథలు, నాటకాలు ఆకట్టుకున్నాయి. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడుతో పాటు పలువురు మంత్రులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దసరా ఉత్సవాల సందర్భంగా నిర్వహిస్తోన్న విజయవాడ ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తుమ్మలపల్లి కళాక్షేత్రం, ఘంటసాల సంగీత కళాశాల, పున్నమి ఘాట్లో నిర్వహించిన షోలు ఆద్యంతం ఆకట్టుకున్నాయి. ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మంత్రులు నారా లోకేష్, కొల్లు రవీంద్ర, కందుల దుర్గేష్, సత్యకుమార్, ఎంపీ కేశినేని చిన్నితో పాటు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. విజయవాడ నగరం విశేష చరిత్రకు సాక్ష్యమని ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. విద్య, కళ, ఉపాధి అవకాశాల గనిగా విరాజిల్లుతున్న గుంటూరు, విజయవాడతో కలిసిన అమరావతి నూతన శోభ సంతరించుకుంటోందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఒకే నగరం ఒకటే సంబరం అనే నినాదంతో నిర్వహిస్తున్న విజయవాడ ఉత్సవ్ తెలుగు వైభవాన్ని కళ్లకు కట్టే వేడుకగా నిర్వహించాలని సూచించారు. వివిధ రంగాల్లో పేరు తెచ్చుకున్న ప్రముఖులను సత్కరించారు.
విజయవాడ, గుంటూరు, ఇప్పుడు మనం నిర్మాణం చేయబోయే అమరావతి, ఇవన్నీ కలిపి కూడా అమరావతి. ఒక రాజధాని విజయవంతం కావాలంటే ఎడ్యుకేషన్, ఎంటర్టైన్మెంట్, ఎంప్లాయ్మెంట్, ఈ ఆపర్చునిటీస్ లేకపోతే రాజధాని అభివృద్ధి చెందదు. అందువల్ల వాటిని దృష్టిలో పెట్టుకొని అటుపక్క గుంటూరు, ఇటుపక్క విజయవాడ, ఈ మధ్యలో కృష్ణమ్మ పక్కన ఈ అద్భుతమైన ఒక నగరం ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని ఆ రోజు మేము భావించాం. ఆ కార్యక్రమాన్ని ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తారు, చాలా సంతోషం. పౌరాణికంగా, చారిత్రకంగా ఎంతో ప్రసిద్ధి చెందిన విజయవాడ తరతరాలుగా తెలుగువారి భాషా సంస్కృతులకు రాజధాని, ప్రత్యేకించి దక్షిణాదిన వాణిజ్య రాజధానిగా విరాజిల్లింది. తెలుగు భాష సంస్కృతులకు పరివ్యాప్తికి ఈ కార్యక్రమాన్ని వేదికగా మలుచుకోవాల్సిన అవసరం ఉంది.
విజయవాడ ప్రాశస్త్యాన్ని, ఇక్కడి చారిత్రక కళల వైభవాన్ని ప్రజలకు తెలియజేస్తూ భవిష్యత్తు తరాలకు అందించేందుకు ఇలాంటి ఉత్సవాలు గొప్ప వేదికని వెంకయ్యనాయుడు అన్నారు. పద్యం, గద్యం జగద్విదితం అని చాటి చెప్పే అవకాశంగా అభివర్ణించారు. తొలి స్పీకర్ అయ్యదేవర కాళేశ్వరరావు, టీవీ చలపతిరావు, విశ్వనాథ సత్యనారాయణ వంటి ప్రముఖులు ఇక్కడి వారన్న వెంకయ్యనాయుడు ఎన్టీఆర్ కూడా ఇక్కడే చదువుకున్నారని గుర్తు చేశారు. తెలుగు భాషలో ప్రభుత్వ ఉత్తర్వులు రావటంపై సంతోషం వ్యక్తం చేశారు.
బాబు గారికి కూడా చెప్పాను, ప్రభుత్వ ఉత్తర్వులు తెలుగులో ఇవ్వండి, ఎందుకంటే ఉండేది తెలుగువాడు.
వాళ్ళకి ఇంగ్లీష్ రాదు. ప్రభుత్వంలో ఉండే వాళ్ళకి కొంతమంది రాకపోతే వాళ్ళు తెలుగు మాస్టర్లను పెట్టించుకొని వాళ్ళ ద్వారా ఉత్తర్వులు తయారు చేసి తెలుగులో ఉత్తర్వులు ఇవ్వండి. సంతోషం, నేను ఇవాళ చూశాను తెలుగు భాషలో ఉత్తర్వులు ప్రభుత్వం ఇస్తూ ఉంది, చాలా సంతోషం. భాష పోతే శ్వాస పోయినట్టే అనే విషయాన్ని గమనించుకొని అందరూ దయచేసి మన మాతృభాషను కాపాడుకోండి.
ఇన్నాళ్లు మైసూరు ఉత్సవాలు గురించి మాట్లాడుకునే వారికి ఇకపై విజయవాడ దసరా ఉత్సవాలే గుర్తురావాలని మంత్రి నారా లోకేష్ అన్నారు. కొండ మీద దుర్గమ్మ, కొండ కింద కృష్ణమ్మ ఉన్న పుణ్యభూమిపై వేడుక వన్ టైం వండర్గా మిగిలిపోకూడదన్నారు. లండన్లో నిర్వహించే వింటర్ వండర్లాండ్గా దినదిన ప్రవర్ధమానం కావాలని ఆకాంక్షించారు. వ్యవసాయ, వాణిజ్య, విద్య, ఆటోమొబైల్, చేనేత రంగాలకు సంబంధించిన ఆరు వందల స్టాళ్లను ప్రదర్శిస్తున్నామని, అమరావతి నిర్మాణం వేగంగా జరుగుతున్న నేపథ్యంలో ఉత్సవ్ ఓ సాంస్కృతిక వేడుకని మంత్రి అభిప్రాయం వ్యక్తం చేశారు.
ఇప్పటి వరకు దేశం మొత్తం మైసూరు ఉత్సవాల గురించి మాట్లాడేవారు. ఇప్పుడు ఆ చరిత్ర విజయవాడ ప్రజలు విజయవాడ ఉత్సవాల ద్వారా తీర్చిదిద్దాలని నేను కోరుతున్నా. ఆర్గనైజర్స్ అందరు నేను కోరుతున్నా, ఇది కేవలం వన్ టైం వండర్గా కాకుండా ప్రతి సంవత్సరం అద్భుతంగా నిర్వహించాలని వాళ్ళని నేను కోరుకుంటూ, అమరావతి పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. అందుకే విజయవాడ కేంద్రంగా ఒక కల్చరల్ ఫెస్ట్గా ఇది మారాలని ఆర్గనైజర్స్ అందరు నేను కోరుకుంటూ.
గత ప్రభుత్వం ఐదేళ్ల పాటు తెలుగు సంస్కృతిని విస్మరించిందని టీడీపీ సీనియర్ నేత వర్ల రామయ్య విమర్శించారు. తెలుగు సంస్కృతిని రక్షించుకోవడం కోసం మంచి సంకల్పంతో చేస్తున్న కార్యక్రమమని నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ వ్యాఖ్యానించారు.
తెలుగు సాంప్రదాయాన్ని కాపాడుకోవటం కోసం, తెలుగు సంస్కృతిని రక్షించుకోవటం కోసం, మనకే సొత్తైన పద్య నాటకాన్ని కాపాడుకోవటం కోసం తప్పెటగుళ్ళు కావచ్చు, కోలాటం కావచ్చు, చెక్క భజనలు కావచ్చు, గరగలు కావచ్చు, ఇవన్నీ కూడా మరలా మన చిన్న బిడ్డలకు తెలియదు, పాతికేళ్ల వయసున్న కుర్రాళ్ళకి తెలియదు. వాళ్ళందరికీ చూపించాలనే ఉద్దేశంతో మంచి సంకల్పంతో చేస్తున్న ఈ కార్యక్రమం జయప్రదం కావాలని చెప్పి కూడా కోరుకుంటూ.
ఒక కళాకారుడిగా ఎంతోమంది కళాకారులను చూసే అవకాశం, వాళ్ళందరి యొక్క కళల్ని ప్రజలకు పరిచయం చేసేటువంటి అదృష్టం, ఇవన్నీ కలగటం ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయమని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
పదకొండు రోజుల పాటు రెండు వందల యాభైకి పైగా కార్యక్రమాలు నిర్వహించనున్న నేపథ్యంలో విజయవాడ ఉత్సవ్కు ప్రారంభం రోజే అపూర్వ స్పందన లభించింది. ఐదు వేదికలపై చేసిన సాంస్కృతిక, పౌరాణిక, నృత్య కళారూపాలకు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. పున్నమి ఘాట్లో కళ్ళు మిరుమిట్లు గొలిపే ఫైర్ వర్క్ షో మంత్రముగ్ధుల్ని చేసింది. దుర్గమ్మ, పింగళి వెంకయ్య, ఎన్టీఆర్, మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఆకృతులతో ఆకాశంలో ప్రదర్శించిన డ్రోన్ షో విశేషంగా ఆకట్టుకుంది.